రైట్, అందరికీ జై భీమ్. అనంతపురం మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు ఐఎంఎం భాషా గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఈ కుక్కల బెడద నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అనేక మంది ఈరోజు ప్రాణాలు సైతం కూడా పోగొట్టిన సందర్భంలో ఈయన దగ్గర దగ్గర 6 నెలల నుంచి ఇదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నప్పటికీ, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ, అన్ని సందర్భాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యొక్క సమస్యను మాత్రం ఈ మున్సిపాలిటీ అధికారులు మాత్రం స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుండడం చాలా బాధాకరం. ప్రజల ప్రాణాలంటే వీళ్ళకి చెలగాటంలో ఉంది తప్ప ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ఈ యొక్క మున్సిపాలిటీ అధికారులకు లేదా అని చెప్పేసి సూటిగా వీళ్ళని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఈ కుక్కల బెడద వల్ల మనం ఎంతమంది సఫర్ అవుతున్నారో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. బైకులో వెళ్ళాలంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే ఏ కుక్కలు వచ్చి ఏం కాటేస్తాయో, ఎక్కడ దూరి కింద పడే పరిస్థితి వస్తుందని ఇంత ఇబ్బంది ఉన్నప్పుడు దగ్గర దగ్గర అనేక దఫాలుగా మెమరాండాలు ఇచ్చాము, ధర్నాలు చేశాము, వినతులు తెలియజేశాము. ఇన్ని సందర్భాల్లో మా యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నప్పటికి కూడా కనీసం అంటే ఈ అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం. కనీసం ఈరోజు మున్సిపల్ గేటు ముందర అర్ధనగ్న ప్రదర్శన షర్టు ఉప్పేసి మా యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నప్పుడు కూడా కనీసం వచ్చి మాట్లాడి కనీసం హామీ ఇచ్చే దిక్కు దివాణం లేదంటే మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. ఇదే విధంగా కొనసాగితే మాత్రం రానున్న రోజుల్లో మున్సిపాలిటీ గేట్లు లాక్ చేసి పెద్ద ఎత్తున కూడా నిరసన తెలియజేస్తామని తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.